అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ఒకటవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. సిటీ నడుబొడ్డులో ఉండే అతిపెద్ద ఫంక్షన్ హాల్ అది. ఫుల్ లైటింగ్తో ఫంక్షన్ హాల్ మొత్తం దగదగా మెరిసిపోతోంది. కిచెన్ సెక్షన్ నుండి వంటకాల గుమగుమలు అందరి ముక్కుపుటాలను అదరగొడుతున్నాయి. వచ్చే చుట్టాలు, బంధువులు, స్నేహితులతో ఆ ఫంక్షన్ హాల్ మొత్తం కలకల్లాడిపోతోంది. పెళ్లి మండపం డెకరేషన్కి అక్షరాల 10 లక్షలు ఖర్చు పెట్టాడు చౌదరి. సిటీలోనే అతిపెద్ద లాయర్గా పేరుగాంచిన చౌదరి ఒక్కగానొక్క కొడుకు వశీకర్ పెళ్లి జరుగుతుందక్కడ. ఇండియాలోనే అతిపెద్ద బిజినెస్ మ్యాన్ టాప్ 10లో ఒకటిగా పేరుగాంచిన వశీకర్ తన పెళ్లికి కనీసం 2 రోజులు ముందు అయినా సరే ఇండియాకి రాలేనంత బిజీ పర్సన్. ఆ రోజు ఉదయమే ఇండియాకి వచ్చాడు. రావడంతోటే డైరెక్ట్గా పెళ్లి మండపానికి వచ్చి రెడీ అయ్యాడు వశీకర్. పెళ్లి తతంగం మొదలైంది. పెళ్లి పీటల మీద కూర్చున్న వశీకర్ ఎంతో శ్రద్ధగా పంతులు చెప్పినవి చెప్పినట్టు చేస్తున్నాడు. ఎంతో కోలాహలంగా, సంతోషంగా, సరదాగా జరుగుతుందా పెళ్లి వేడుక. ఆ పెళ్లి వేడుకను చూడ్డానికి అతిరథ మహారథులు ఎంతమందో వచ్చారు. అందరికంటే వెనుక ఉన్న కుర్చీలో ఒక 10 మంది ఆడవాళ్ళు కూర్చొని ఈ లోకంతో సంబంధం లేదన్నట్టుగా వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, సెల్ఫీలు దిగుతూ వాళ్ళ లోకంలో వాళ్ళున్నారు. ఆ గుంపులో కూర్చున్న ఒక అందమైన అమ్మాయి మిగతా వారితో మాట్లాడుతూ అక్కడ స్టేజ్ మీద జరుగుతుంది తన అన్న పెళ్ళి అన్న విషయం కూడా పట్టనట్టుగా మాటి మాటికి అవసరం లేని నవ్వు నవ్వుతూ వీడియోగ్రాఫర్ తీస్తున్న వీడియోలకే ఫోజులు ఇస్తూ ఉంది. హే శాలిని, నువ్వు వేసుకున్న గాగ్రా కలర్ ఏంటి? నీ నెయిల్ పాలిష్ కలర్ ఏంటి? కొంచెమైనా మ్యాచింగ్ చూసుకోవా ఏంటి అని అంది శాలిని ఫ్రెండ్. టక్కున తన నెయిల్ పాలిష్ వైపు చూసుకుంది శాలిని. కొంచెం డ్రెస్ కలర్ షేడ్కి మ్యాచ్ అవుతుందని వేసుకున్నా, బాగోలేదా అని అడిగింది శాలిని. లేదు, అస్సలు మ్యాచ్ కాలేదన్నారు మిగతా ఫ్రెండ్స్. నో, ఇప్పటి వరకు ఇలా మ్యాచింగ్ లేని నెయిల్ పాలిష్తోనే ఫోటోలు దిగేశానా? రేపు ఫేస్బుక్లో ఈ ఫొటోస్ పెడితే అందరూ నవ్వుతారేమో అని కంగారు పడిపోతూ అక్కడే ఉన్న పనివాడిని పిలిచి, లోపల బ్యూటీషియన్ ఉంది, నెయిల్ పాలిష్ వేయాలి, ఒకసారి నేను రమ్మన్నానని చెప్పు అని అంది శాలిని. అలాగేనమ్మా అని అంటూ లోపలికి వెళ్ళాడా పనివాడు. కొద్ది నిమిషాల తర్వాత అక్కడికి వచ్చిన బ్యూటీషియన్ వైపే చూస్తూ చీదరగా మొహం పెట్టుకుని, ఓయ్, నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గరకు రావద్దని, నిన్ను చూస్తూ ఉంటేనే నాకు అసహ్యం వేస్తోంది, వెళ్ళి తారని రమ్మని చెప్పు అని అంది శాలిని. స్టేజీ మీద పంతులు గారు, బాబు పెళ్లి కొడుకు పెళ్లి కూతురిని బట్టలు మార్చుకుని రండి అని అనటంతో అక్కడ పీటల మీద కూర్చున్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పీటల మీద నుండి పైకి లేస్తారు. స్టేజీ మీద నుండి కిందకి దిగుతున్న వసీకర్కి వర్క్ స్ట్రెస్ కారణంగా కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అయ్యి పడబోయి బ్యాలెన్స్ చేసుకున్నాడు. కొడుకు పడబోయేసరికి చౌదరి వెంటనే వచ్చి పట్టుకోబోయాడు. పెళ్లి కూతురు బట్టలు మార్చుకోవడానికి తన రూంలోకి వెళ్ళిపోయింది. మంచినీళ్ళు తాగుతావా అని అన్నాడు చౌదరి వశీకరంతో. వద్దు డాడ్, I'm all right అన్నాడు వసీ. సరే వెళ్ళి బట్టలు మార్చుకో అన్నాడు చౌదరి. సరే అని తన రూమ్ వైపు అడుగులు వేస్తున్న వసీకి పెళ్లి కూతురు గది నుండి మాటలు బయటకు వినిపించాయి. తన ప్రమేయం లేకుండానే అడుగులు ఆగాయి వసీకి. అమ్మా ఏంటి అలా తూలుతున్నాడు, కొంపదీసేమైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా వాడికున్నాయా ఏంటి అంది పెళ్లి కూతురు గొంతు. చచ్చా అలాంటిదేం ఉండదులేవే, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అంది పెళ్లి కూతురు తల్లి. వాడు అలా తూలుతూ ఉంటే ఇంకా కంగారు పెట్టకు అని అంటావేంటే? అసలే వాడితో పెళ్లికి ముందు మాట్లాడిందే లేదు, చేసిందేమీ లేదు, హల్దీ సంగీత్ ఇలా ఏ ఫంక్షన్ జరిగిందే లేదు. ఏమైనా అంటే బిజీ అంటున్నారు, నాకెందుకో వాడి మీద అనుమానంగా ఉంది అని అంది పెళ్లి కూతురు. అబ్బా నోరు ముయ్యవే, నీ అనుమానాలన్నీ పక్కన పెట్టి ఆ మూడు ముళ్ళేవో పడనివ్వు, ఆ తర్వాత సంగతి తర్వాత మనం ఆలోచిద్దాం అని అంది పెళ్లి కూతురు తల్లి. పెళ్లి జరిగాక ఆలోచించడానికి ఇంకా ఏముంటుంది అని అంది పెళ్లి కూతురు. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఇప్పుడు కనుక ఈ పెళ్లి ఆగితే మన వైపు ఏదో తప్పు ఉంది అని అంటారు లోకులు. అదే పెళ్లి జరిగి అంతగా నచ్చకపోతే అప్పుడు వదిలేసావే అనుకో, నీ మీద బోలెడంత సానుభూతి, భరణం కింద వాడి దగ్గర నుంచి బోలెడంత డబ్బు తీసుకోవచ్చనంది పెళ్లి కూతురు తల్లి. అంతే అంటావా అంటూ పెళ్లి కూతురు తల్లి మిగిలిన చుట్టాలు నవ్వులు వినిపించాయి. అటుగా ఎవరో వస్తున్నట్టుగా కనిపించడంతో సైలెంట్గా తన రూంలోకి వెళ్ళి ఆలోచనలో పడ్డాడు వశీకర్. ఇలా ఎలా ఆలోచిస్తున్నారు? డబ్బు తప్ప ఈ లోకంలో దేనికి ప్రాధాన్యత లేదా? అమ్మా నాన్న చూశారని ఒకే ఒక కారణంతో ఈ పెళ్లి ఒప్పుకొని తప్పు చేశానా అని తన మనసులో అనుకుంటూ అక్కడే కూర్చుండిపోయాడు వశీకర్. అంతలో అక్కడికి చౌదరి వచ్చి, ఇంకా బట్టలు మార్చుకోలేదా? అవతల పెళ్లి కూతురు రెడీ అయిపోయింది, నువ్వు త్వరగా బట్టలు మార్చుకొని రా అని అంటూ బయటకు వెళ్ళిపోయాడు చౌదరి. ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో మౌనంగా బట్టలు మార్చుకుని పెళ్లి మండపంలోకి వచ్చాడు వశీకర్. పెళ్లి పీటల మీద కూర్చున్నాడన్న మాటే కానీ ఇందాక పెళ్లి కూతురు గదిలో నుంచి వినిపిస్తున్న మాటలే మెదడులో తిరుగుతూ ఉన్నాయి అతనికి. పంతులు గారు అక్కడ ఉన్న గౌరీదేవి దగ్గర అక్షింతలతో ఇద్దరిని పూజ చేయమని చెప్పారు. ఇద్దరు అలాగే చేస్తూ ఉన్నారు. అనుకోకుండా వశీకర్ చెయ్యి పెళ్లి కూతురి చేతికి తగిలింది. టక్కున ఆమె చేతిని కాస్త పక్కకు జరిపింది. అది గమనించిన వశీకర్ ఈసారి కావాలని ఆమె చేతికి తన చేతిని తగిలించాడు. ఆమె అసహ్యంగా తన మొహాన్ని పెడుతూ చేతిని పక్కకు జరిపింది. నాకేమైనా హెల్త్ ప్రాబ్లం ఉందని అనుకుంటుందా ఏంది? ఈ అనుమానం ఏదో ఆమెలో బలంగా నాటుకుంది. అది ఎందుకన్నది కాసేపు పక్కన పెడితే కనీసం తనకొచ్చిన అనుమానం నిజమా కాదా అని తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా ఏమీ చేయకుండా తన అనుమానం నిజమే అన్న నిర్ణయానికి వచ్చేసింది. ఇలాంటి ఆమె పెళ్లి చేసుకొని మాత్రం నాతో సుఖంగా ఉండగలదా? నన్ను నా కుటుంబాన్ని సుఖంగా ఉంచగలదా?
ఇలాంటి మనస్తత్వం కలిగిన ఆమెను నేను పెళ్లి చేసుకోలేనని ఒక నిర్ణయానికి వచ్చాడు వశీకర్. తారా మేడం వెళ్ళిపోయారండి, నెయిల్ పాలిష్గా నేను వేస్తానంది ఆ అమ్మాయి. ఛీ, అంటే నువ్వు నన్ను టచ్ చేస్తావా? అంతకన్నా నెయిల్స్కి ఏ పాలిష్ లేకుండా ఇలా వదిలేయడమే బెటర్ అనింది శాలిని. మనసు కలుక్కుమంది ఆ అమ్మాయికి. కానీ తన ఉద్యోగ ధర్మం గుర్తొచ్చి, లేదు మేడం నేను నీట్గానే వేస్తానంది ఆ అమ్మాయి. మరో దారి లేదు కనుక సర్లే చేతికి గ్లాప్స్లు వేసుకొని పాత నెయిల్ పాలిష్ రిమూవ్ చేసి కొత్తది వేయి అని అంది శాలిని. అలాగే మేడం అని అంటూ చేతికి గ్లౌజులు వేసుకొని కింద కూర్చొని వర్క్ స్టార్ట్ చేసింది ఆ అమ్మాయి. ఇంకా ఈ పెళ్లిపై నాకు నమ్మకం లేదు, నమ్మకం లేని పెళ్లి నిలబడదు అని మనసులో అనుకుంటూ సడన్గా పెళ్లి పీటల మీద నుండి లేచి నించున్నాడు వశీకర్. పెళ్లి మధ్యలో వశీకర్ అలా లేచి నిలబడటంతో అందరూ ఒక్కసారిగా షాక్గా అతని వైపే చూస్తూ ఉండిపోయారు, ఏం జరిగిందా అని. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని అన్నాడు వశీకర్. కానీ మోగుతున్న పెళ్లి బాజాల్లో అక్కడ ఉన్న అందరికీ కూడా ఆ మాట వినిపించలేదు. అందరికన్నా వెనక కూర్చొని నెయిల్ పాలిష్ రందిలో ఉన్న శాలిని గ్రూప్కి అస్సలు వినిపించలేదు. వసీ, ఏం మాట్లాడుతున్నావు అని చౌదరి అన్నాడో లేదో, డాడ్ ప్లీజ్, నా పెళ్లి విషయంలో పూర్తిగా నన్నే నిర్ణయం తీసుకోనివ్వండి అని అన్నాడు వశీకర్. దాంతో చౌదరి, వనజాక్షి ఇక ఏమీ మాట్లాడలేకపోయారు. ఇక పెళ్లి కూతురు తల్లి తండ్రి అయితే పూర్తిగా షాక్లో ఉండిపోయారు. నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఉన్న ఎవరినైనా పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడే లేచి నిలబడండి, వారిని నేను పెళ్లి చేసుకుంటానన్నాడు వశీకర్. సరిగ్గా వశీకర్ ఆ మాట అనగానే అందరికన్నా వెనకాల కూర్చున్న ఆ అమ్మాయి గుంపు దగ్గర ఉన్న బ్యూటీషియన్ అమ్మాయి ఒక్కసారిగా కింద పడింది. అది చూసి అక్కడ ఉన్న అమ్మాయిలందరూ నవ్వారు. దాంతో సుడులు తిరుగుతున్న బాధని పంటి బిగువున అదిమి పట్టి పైకి లేచి నించొని వాళ్ళ వైపే చూస్తూ ఉండిపోయింది ఆ అమ్మాయి. అటువైపు ఫేస్ చేసి నుంచున్న అమ్మాయిని వెనక నుండి చూశాడు వశీకర్. పెళ్లి మండపం దగ్గర ఏదో గడబిడ జరుగుతోందని అర్థమైన పెళ్లి మేళం వాళ్ళు ఒక్కసారిగా వాయిద్యాల్ని మోగించడం ఆపేశారు. ఫంక్షన్ హాల్ అంతా కూడా నిశ్శబ్దం ఒక్కసారిగా ఆవరించింది. మీరు నన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధమేనా అని అంటూ ప్రశ్నించాడు పెళ్లి మండపంలో ఉన్న వశీకర్. వశీకర్ మాట విని అందరూ కూడా తెల్లబోతూ వెనక్కి తిరిగి అటువైపు ఫేస్ చేసి నుంచున్న ఆ అమ్మాయి వైపే చూస్తున్నారు. అందరూ కూడా తన వైపే చూడటం గమనించిన అమ్మాయి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. వెనక్కి తిరిగి చూసిన అమ్మాయిని చూసిన అందరూ షాక్ అయ్యారు. కానీ ఆ అమ్మాయి ఫేస్ చూసిన వశీకర్ మాత్రం తన నిర్ణయంలో ఏ మార్పు లేనట్టు, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అన్నాడు వశీకర్. పెళ్లి కొడుకు తనను ఉద్దేశించే ఆ మాటలు అంటున్నాడని అర్థమై భయంగా బిత్తరగా అతని వైపే చూస్తూ ఉండిపోయింది ఆ అమ్మాయి. ఈ రోజా ఈ అమ్మాయి నక్కతోక తొక్కొచ్చినట్టుంది, లేకపోతే లేకపోతే ఇలాంటి అనాకారిని అంతటి అందగాడు డబ్బున్నవాడు పిలిచి పెళ్లి చేసుకుంటాను అని అనటమేంటి? అయినా ఆ వశీకర్కి చూపు మందగించిందా ఏంటి? లేకపోతే ఇంతటి భూలోకరంభ ఎక్కడా దొరకదనా కోరి ఇలాంటి దాన్ని పెళ్లి చేసుకుంటానని అంటున్నాడు. విదేశాల్లో తిరిగిన ఇతనికి కాస్త మతి చెడినట్టుగా ఉంది. లేకపోతే అప్సరస లాంటి పెళ్లి కూతుర్ని పక్కన పెట్టుకొని ఆ అమ్మాయిని కాదని ఇలాంటి కాకి పెళ్లి చేసుకుంటానంటాడేంటి? చిచ్చి, ఇలాంటి లేబర్ వాళ్ళని కాస్ట్లీ ఫంక్షన్లోకి వర్కర్స్గా కూడా రానివ్వకూడదు. వస్తే ఇదిగో ఇలానే షార్ట్ టైంలో కోటీశ్వరులు అయిపోవాలని ఇలాంటి పన్నాగాలే పన్నుతూ ఉంటారు. ఇలాంటి మాటలన్నీ కూడా కావాలని తనకు వినిపించేలాగానే అక్కడ ఉన్న మండపంలో అందరూ కూడా అంటూ తనని సూదుల్లాంటి చూపులతో చూస్తూ ఉంటే ఆ అమ్మాయి బెదిరిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ముందు అక్కడి నుంచి వెళ్ళిపోవాలన్నట్టుగా వెనక్కి తిరిగి ఒక్కడుగులా వేసిందో లేదో, ఒక్క నిమిషం ఆగండి అన్నాడు వశీకర్. ఆ మాట విన్న అమ్మాయికి అడుగు ముందుకు పడలేదు. అలాగే అక్కడే నిల్చుండిపోయింది. పెళ్లి మండపం నుంచి కిందకి దిగి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాడు వశీకర్. మీరెవరో ఏంటో నాకేమీ తెలియదు, కానీ నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అభ్యంతరం ఏమీ లేదు. ఒకవేళ మీకు కూడా అభ్యంతరం లేకపోతే నిర్మోహమాటంగా మీరు నాతో పాటు రండి, అంతేకాని చుట్టూ ఉన్న మనుషుల మాటలు విని భయపడి ఇక్కడి నుంచి పారిపోవద్దన్నాడు వశీకర్. ఆ మాటలు విని కాస్త ఆలోచనలో పడింది ఆ అమ్మాయి. తర్వాత ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా నిదానంగా వశీకర్ వైపుకే తిరిగింది. ఆమె అంగీకారం అదే అని భావించాడు వశీకర్. తన చేతిని అందించమన్నట్టుగా చేతిని ముందుకి చాపాడు వశీకర్. ఏదో మంత్రం వేసినట్టుగా అతని వైపే చూస్తూ తన కుడి చేతిని అతని ముందుకు చాపుతుంది ఆ అమ్మాయి. సరిగ్గా వశీకర్ ఆ అమ్మాయి చేతిని అందుకునే సమయానికి అక్కడే ఉన్న శాలిని ఆ అమ్మాయిని దూరంగా నెడుతూ, అన్నయ్య ఏం చేస్తున్నావో నీకు అసలు అర్థమవుతోందా? నువ్వేంటి అని నెయిల్ పాలిష్ వేయటానికి వచ్చిన అది నా కాలిని ముట్టుకోవడానికే ఇష్టపడని దానిని, అలాంటి దానికి మన ఇంట్లో కోడలిగా స్థానం ఇస్తానంటే నేను ఎలా ఒప్పుకుంటాను అని అంది శాలిని. శాలు, ఇది పూర్తిగా నా సొంత విషయం, ఇందులో మీరెవరూ కూడా జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు అసలే తలదూర్చకు అని అన్నాడు వశీకర్. ఈ పెళ్లి నీ సొంత విషయం మాత్రమే కాదు, అందులో నేను, అమ్మా నాన్న అందరం ఉన్నాం, ఆ విషయం గుర్తుంచుకో. అయినా నువ్వు ఇక్కడ ఉన్నవారిలో ఎవరినైనా పెళ్లి చేసుకుంటానంటే అది లేచి నించోలేదు. నా కాళ్లకు వేసిన నెయిల్ పాలిష్ సరిగ్గా వేయలేదని నేను కాలుతో తంతే అది కింద పడి పైకి లేచి నించుంది. అది చూసి నువ్వు నిన్ను పెళ్లి చేసుకోవడానికి నిల్చుందని భ్రమపడుతున్నావంది శాలిని. ఇదంతా నిజమేనా అన్నట్టుగా వశీకర్ ఆ అమ్మాయి వైపు చూశాడు. నిజమే అన్నట్టు కళ్ళను కిందకు వాల్చింది ఆ అమ్మాయి. సరే, ఇందాక నేనే పొరపడ్డాను అనుకుందాం, ఇప్పుడు నేనే డైరెక్ట్గా అడుగుతున్నాను, నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అన్నాడు వశీకర్. అవును అన్నట్టుగా చిన్నగా తల ఊపింది ఆ అమ్మాయి. How dare you, నీకు మా అన్నయ్య కావాల్సి వచ్చాడా? అంతగా నువ్వు బలిసి కొట్టుకుంటే రోడ్డున పోయే వాళ్ళు చాలామందే ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, అంతేగాని మా అన్నయ్య అని శాలిని అంటూ ఉండగానే, షటప్ శాలిని, ఈ విషయంలో నువ్వు నీ హద్దుల్లో ఉంటే నీకే చాలా మంచిది అని అంటూ ఆ అమ్మాయి వైపే చూస్తూ ఆ అమ్మాయి చేతిని పట్టుకొని మండపం మీదకు తీసుకొని వచ్చాడు వశీకర్. చౌదరి గారు, ఇదేనా పెద్ద మనుషుల తరహా? ఇంత దూరం తీసుకుని వచ్చిన తర్వాత పెళ్లిపీటల మీద ఈ పెళ్లి వద్దని చెప్పడమే కాకుండా ఎవరో తలకు మాసిన దాన్ని తీసుకుని వచ్చి నా కూతురు కూర్చోవలసిన స్థానంలో ఉంచాలనుకుంటే చూస్తూ ఊరుకోను నేను అన్నాడు పెళ్లి కూతురు తండ్రి. మీరెవరు ఎంతగా అడ్డు చెప్పాలని చూసినా ఈ పెళ్లి జరగడం మాత్రం ఆగదు. కాబట్టి పెళ్లి చూడాలనుకుంటారో వెళ్ళిపోవాలనుకుంటారో అది మీ ఇష్టం అన్నాడు వశీకర్. అతను అక్కడ ఏం జరుగుతుందో తెలియక అయోమయంగా చూస్తున్న పెళ్లి కూతురు చేతిని పట్టుకొని లాక్కెళ్తూ, దీనికి పరిహారం నువ్వు చెల్లించాలి వశీకర్, గుర్తుంచుకో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు పెళ్లి కూతురు తరపు వాళ్ళు. వశీకర్ పెళ్లి పీటల మీద కూర్చుంటూ కూర్చోమన్నట్టు సైగ చేశాడు ఆ అమ్మాయి వైపే చూస్తూ. బెరుకుగా తలదించుకొని పెళ్లి పీటల మీద కూర్చుందా అమ్మాయి. విస్తుపోయి అక్కడ జరిగేదంతా చూస్తున్న పంతుల వైపు చూసి పెళ్లి జరిపించండి అన్నాడు వశీకర్. ఆ మాటతో తేరుకున్న పంతులు మంత్రాలు చదవడం ప్రారంభించాడు. మేళాలు మొదలయ్యాయి. గట్టి మేళం అని అంటూ అరిచాడు పంతులు గారు. ఇక అక్కడ ఉండలేనన్నట్టుగా శాలిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెంటే ఆమె స్నేహితురాలు కూడా వెళ్ళిపోయారు. వేద మంత్రాల మధ్య ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు వశీకర్. కృతజ్ఞతగా వశీకర్ వైపే చూసిందా అమ్మాయి. కారులో పెళ్లి మండపం నుంచి ఇంటికి వచ్చారు వశీకర్. ఆ అమ్మాయి కారు దిగి గుమ్మం ముందు నుంచున్న కొత్త దంపతులకు కనీసం హారతి ఇవ్వడానికి కూడా ఎవరూ సిద్ధంగా లేరు. అనుకోకుండా పెళ్లి చేసుకున్నాం కదా, ఇంతకన్నా గొప్పగా welcome ఆశించకూడదన్నాడు వశీకర్ ఆ అమ్మాయి వైపే చూస్తూ. సర్లే రా లోపలికి, అయినా మన ఇంటికి మనల్ని ఎవరో ఆహ్వానించడం ఏంటి అంటూ లోపలికి అడుగుపెట్టాడు వశీకర్. వశీకర్ వెంట ఇంట్లో అడుగు పెట్టబోతున్న అమ్మాయిని చూస్తూ, ఆగు, ఏ అర్హత ఉందని ఇంట్లో అడుగు పెడుతున్నావంటూ అరిచింది వనజాక్షి. బెదురుతూ అడుగు వెనక్కి వేసింది ఆ అమ్మాయి. అమ్మ, ఇదంతా నా ఇష్ట ప్రకారం జరిగింది, ఆ అమ్మాయిని ఏమనొద్దన్నాడు వశీకర్. అవును, నీ ఇష్ట ప్రకారమే జరిగిందంటే మా ఇష్టాయిష్టాలతో నీకు సంబంధం లేదనేగా అర్థం అని అంటూ అరిచింది వనజాక్షి. అలా అనుకోవద్దమ్మా, ఈ ప్రపంచంలో అందరికన్నా మీరే నాకు ఎక్కువ, కానీ ఆ పెళ్లి కూతురి మనస్తత్వంకి నా మనస్తత్వంకి సరిపోదన్నాడు వశీకర్. మరి దీని మనస్తత్వంకి నీకు సరిపోతుందా? అయినా ఏముందని చేసుకున్నావురా ఈ దరిద్రాన్ని? మేం చూసిన పిల్ల కంటే ఎందులో గొప్పది? చదువా, అందమా, దేనిలో గొప్ప? ఇవన్నీ కాదులే, రంగులో గొప్ప ఉంటుంది. చెయ్యి వేస్తే మాసిపోయే రంగు కదా మరి ఆ అమ్మాయి. అందుకే ఆ అమ్మాయిని కాదని దీన్ని చేసుకున్నావంది వనజాక్షి. అమ్మ, చదువు అందమైన మనిషి వ్యక్తిత్వానికి కొలమానాలు. అయినా ఏది ఏమైనా ఆమె నేను పెళ్లి చేసుకున్నా, ఇక జీవితాంతం ఆమెతోనే అన్నాడు వశీకర్. తన కళ్ళ ముందే కొడుకు తనని ఎదిరించి మాట్లాడడం తట్టుకోలేకపోయింది వనజాక్షి. ఆ అమ్మాయి వైపు చూస్తూ, రాక్షసి, నా కొడుకు నా నుండి దూరం చేశావు, అసలు ఏం కావాలి నీకు? ఒకవేళ డబ్బే అయితే నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను, నా కొడుకును వదిలేయంది వనజాక్షి. వనజాక్షి అరుపులతో భయపడి తనకే తెలియకుండా వెనక్కి అడుగు వేసింది ఆ అమ్మాయి. అది గమనించిన వశీకర్ టక్కున ఆమె చేయి పట్టుకుని, భయపడకు, నేనున్నానన్నట్టు సైగ చేస్తాడు వశీకర్. ఆ అమ్మాయికి వశీకర్ ఇస్తున్న సపోర్ట్ చూసి వనజాక్షి ఇంకా మండిపడింది. వశీకర్కి పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాలేదు. అంతలో వనజాక్షి, ఎందుకు అంతలా అరుస్తున్నావు? నడమంత్రపు సిరి, ఆ కారణంగా వచ్చే డబ్బులు ఎక్కువసేపు ఎక్కడా ఉండవు, నువ్వు అరిసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకంది అచ్చాయమ్మ. తల్లి మాటతో శాంతించింది వనజాక్షి. ఇంతమందిని బాధపెట్టి నువ్వేం సంతోషపడతావో పడు అని అంటూ లోపలికి వెళ్ళిపోయింది వనజాక్షి. కొత్త దంపతులను ఎగాదిగా ఒక చూపు చూసి లోపలికి వెళ్ళిపోయింది అచ్చాయమ్మ. ఉఫ్ అంటూ ఆ అమ్మాయి చేతులు పట్టుకొని ఇంట్లోకి తీసుకువెళ్ళాడు వసీకర్. డైరెక్ట్గా తన రూమ్లోకే తీసుకువెళ్ళాడు వసీకర్. అక్కడ ఉన్న చేయి చూపిస్తూ కూర్చో అని అన్నాడు వసీకర్. మౌనంగా అక్కడ కూర్చుంది ఆ అమ్మాయి. తన గదిలో ఉన్న మినీ ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు వసీకర్. ఆ బాటిల్ తీసుకొని గటగటా తాగేసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కాస్త నిదానించిన తర్వాత నీ పేరేంటి అని అడిగాడు వసీకర్. లిఖిత అని అంది నిదానంగా. పేరు చాలా బాగుంది, దాని మీనింగ్ ఏంటో తెలుసా అన్నాడు వసీకర్. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది లిఖిత. లిఖిత అంటే రాయడం అని అర్థం. కొన్ని కొన్ని సందర్భాల్లో అందమైన వ్రాత ఉన్నా కూడా అని అర్థం వస్తుంది అన్నాడు వసీకర్. వసీకర్ చెప్పేదంతా వింటుంది కానీ ఎందుకో తనకు చాలా నెర్వస్గా ఉంది. అది గమనించిన వసీకర్, సరే కానీ ఇంతకీ నీకు నా పేరు తెలుసా అని అడిగాడు వసీకర్. లేదు అంది లిఖిత. వసీకర్ అంటే ఎవరినైనా ఇట్టే వశం చేసుకుంటాడని అర్థం. ఆ ఎవరినైనాలో కూడా నువ్వు కూడా ఉంటావన్నాడు వసీకర్ చిన్నగా నవ్వుతూ. బెదురుగా చూసింది లిఖిత. సర్లే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు కాస్త ఫ్రెష్ అయ్యిరా, బయటికి వెళ్దామన్నాడు వసీకర్. ఇంకెక్కడికి, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాన్నను కలిసి విషయం చెప్దాం అని అన్నాడు వసీకర్. కథ ఇంకా ఉంది. వసీకర్ అసలు లిఖితని పెళ్లి చేసుకోగల కారణం ఏంటి? నిజంగా లిఖిత అక్కడే పరిచయం అయిందా అతనికి, లేదా ఇంతకు ముందు నుంచే తనకి ఆమెతో పరిచయం ఉందా? అసలు లిఖిత కూడా వసీకర్ ఎవరో తెలియకుండానే తనతో పెళ్లికి ఒప్పుకుందా, లేదా వీళ్ళిద్దరి మధ్య ఇంతకు ముందే పరిచయం ఉందా? మరి ఇష్టం లేని పెళ్లిని చేసుకున్న వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.